జేబులో కరెన్సీ నోట్ల స్థానాన్ని ప్లాస్టిక్ కార్డులు ఎప్పుడో ఆక్రమించేసుకున్నాయి. 100 నుండి 50,000 వరకు ఎప్పుడు కావాలంటే అప్పుడు డ్రా చేసుకునే వెసులుబాటు అందుబాటులోకి వచ్చేసరికి అందరూ ఏటీఎంలను ఉపయోగించే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అయితే చాలామంది ఏటీఎంల నుండి డబ్బులు డ్రా చేశాక వచ్చే ఆ రిసిప్ట్స్ను అక్కడే డస్ట్బిన్లోనో లేదంటే బయట పడేయడమో చేస్తూ ఉంటారు. ఇలా చేయడం అస్సలు మంచిది కాదు. చిత్తు కాగితాలు అనుకున్న ఆ రిసిప్ట్సే మీ అకౌంట్ గుట్టును హ్యాకర్ చేతిలో పెట్టే కీ పాయింట్స్గా మారుతున్నాయి. ఏటీఎం రిసిప్ట్స్ను ఎందుకు పారేయకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏటీఎంలో డబ్బులు డ్రా చేయాలంటే దాని వెనుక చాలా పెద్ద ప్రాసెస్ జరుగుతుంది. స్టెప్ వైజ్ మనం ఇచ్చే ఇన్పుట్స్ను బట్టి మనం కోరిన డబ్బు మన చేతికి అందుతుంది. ఈ ప్రాసెస్లో ఒక్కోసారి మిస్టేక్ జరిగి మీ డబ్బు డ్రా కాకుండానే మీ అకౌంట్లోని డబ్బు కట్ అయిపోతుంది. అలాంటి సమయంలో బ్యాంక్ అధికారులకు కంప్లైంట్ ఇవ్వడానికి మనకు వచ్చే రిసిప్టే కీ. ఏటీఎం రిసిప్ట్ను బట్టి మీ అకౌంట్లో ఉన్న బ్యాలెన్స్ అమౌంట్ ఎంత, మీరు డ్రా చేసింది ఎంత అనే విషయాలు తెలుస్తాయి. దానిని బట్టి మీరు ఎక్కువ డబ్బును డ్రా చేసుకుని తీసుకువెళ్తున్నారని తెలిస్తే ఎవరైనా మిమ్మల్ని ఫాలో అయ్యి మీ నుండి ఆ డబ్బును దొంగిలించే ప్రయత్నం చేసినా చేయవచ్చు. మీ ఏటీఎం రిసిప్ట్ హ్యాకర్ల చేతికి చిక్కితే దాని మీద ఉన్న సమాచారంతో దానిని డీకోడ్ చేసి మీ ఏటీఎం పూర్తి వివరాలను రాబట్టి మీ అకౌంట్లో ఉన్న డబ్బును మీకు తెలియకుండానే ఖాళీ చేసే ప్రమాదం కూడా ఉంది. సో బెటర్ సొల్యూషన్ ఏంటంటే రిసిప్ట్ తీసుకుంటే ఇంత ప్రాబ్లం ఫేస్ అయ్యే ఆస్కారం ఉంది కాబట్టి రిసిప్ట్ తీసుకునే బదులు మన అకౌంట్కి ఫోన్ నెంబర్ను జాయిన్ చేయించి ప్రింట్ తీసుకోకపోవడమే బెటర్. ఎలాగో మన మొబైల్కు మెసేజ్ వస్తుంది కాబట్టి ఆ సమాచారం అంతా మన దగ్గర ఉంటుంది. ఇలా చేయడం వలన చెట్లను కాపాడుకోవడమే కాకుండా మన అకౌంట్కు సంబంధించిన విషయాలను కూడా బహిర్గతపరచకుండా ఉండొచ్చు. మీకు మా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.